హరే కృష్ణ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. ఇక మేమైతే మా పక్కన వాళ్ళు పెయింట్ వేసుకు పెయింట్ వేసి కలర్స్ నింపుతున్నారు అనమాట గడపకి. మాకు ఎప్పటి నుంచో గడప వేసుకోవాలి, మంచిగా పెద్ద సైజులో పెట్టుకోవాలి, ఇట్లా వెడల్పుగా రావాలని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకున్నాం. ఆ ముహూర్తం అయితే వచ్చేసింది. ఇక నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక మొత్తం ఇక పెయింట్ అయితే వేస్తున్నాం మేమైతే. కానీ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. నేనైతే ఫస్ట్ అయితే ఎల్లో కలర్ ఎండిన తర్వాతకి ఇక పెయింట్ అయితే వేస్తున్నాం. దానికి కావాల్సిన పెయింటింగ్స్ కలర్స్ ఏంటంటే నాకైతే రెడ్, వైట్, గ్రీన్ ఈ మూడు కలర్స్ అయితే తెప్పించిన. ఇక నేనైతే ఫస్ట్ ఎట్లా చేసిందంటే మన చాక్ పీస్ ఉంటుంది కదా, చాక్ పీస్ తోటి ముందు డిజైన్ వేసినాక తర్వాతకి పెయింట్ వేసిన అనమాట. ఎందుకంటే మనం అంత పర్ఫెక్ట్గా అయితే నాకు రాదు కాబట్టి మనము అంటే ముగ్గుతోటి అయితే మన చాక్ పీస్ అయితే ఈజీగా వేయడం వస్తుంది, కానీ మనం పెయింట్ అంటే మనకు అంత అలవాటు ఉండదు కాబట్టి చిన్నగా చూసుకుంటూ వేయాలన్నమాట. అందుకనేసి ఇక నేనైతే ఫస్ట్ అయితే చాక్ పీస్తో డ్రాయింగ్ వేసుకొని అంటే పువ్వులు లాగా వేసి తర్వాతకి పెయింట్ వేసిన అనమాట. కానీ మస్తు వచ్చిందండి, మంచిగా వస్తుందో రాదో అనుకున్నా కానీ చాలా బాగా వచ్చింది, మంచి కలుగొచ్చిందనమాట. ఇక నేను కూడా వేసిన, కాకపోతే ఇంకా నేను పెయింట్స్ వేయలేదు. ఇంకా కొంచెం నాకైతే ఇంకా కొంచెం పడుతుంది అనమాట. అది మన గడపకి కొంచెం సగమే వేసిన, ఇంకా కొంచెం ప ఇంకా కొంచెము సిమెంట్ వేసేది ఉన్నది, అందువల్ల నాకైతే లేట్ అయిపోయిందనమాట. ఆ కొంచెం కూడా వేస్తేనే కొంచెం మంచిగా చూడ్డానికి కూడా బాగుంటుంది అది, అందుకే సగం కొంచెం లాగిపోయింది. అది కూడా కొంచెం ఇక మా ఆయన ఉందేమంటే మర్చిపోతుండు, ఇక సర్లే తీ అనేసి ఇక అట్లనే ఉండిపోయింది అనమాట. ఫస్ట్ అయితే మా ఫ్రెండ్ వాళ్ళకైతే వేసేస్తున్నా. ఇక పండగలు వస్తున్నాయి కదా ఒక్కొక్కటి, పండగకైతే ఇక అన్నీ మంచి గడప ఏదున్నా సరే ఇంటి ముందు గడపతోటే ఇల్లు అందం అనమాట. కానీ గడప మాత్రం చాలా చిన్నగా ఇచ్చిండు, నాకు మాకైతే అస్సలు నచ్చలేదు. ఇక ఇక మేమే వేసుకున్నాము గడప కూడా, ఇంత సిమెంట్ తెచ్చుకున్నాం, ఇంత ఇసుక తెచ్చుకున్నాం, ఇంత ఇద్దరం కలిసి వేసుకున్నాం. కానీ నాకు కొంచెం ఎక్కువనే పట్టింది, ఎందుకంటే నేను ఏనుగు బొమ్మలు కూడా పెడతా కదా, అందువల్ల నాకు కొంచెం ఎక్కువనే పడుతుందన్నమాట. అందుకనేసి నేను అది కొంచెం అంటే కొంచెం నీట్గా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇక సిమ్ కొంచెం సిమెంట్ తెప్పించుకోవాలి. అది అయిపోయినాక మీకు కూడా చూపిస్తాను నేను ఎట్లా వేసేది ఏందనేసి. ఇక మా ఫ్రెండ్ వాళ్ళదైతే మేమైతే వేసినాము, నేనైతే వేసిన, చాలా బాగా వచ్చింది. నేను ఇంకొక ఆమె ఇద్దరం కలిసి వేసినాం అనమాట. అంటే నేను వేసినాక సైడ్ నుంచి వైట్ దాంతో వేసింది లాస్ట్ లుక్, ఇంకా లుకింగ్ కోసం అనేసి. ఇక నైట్ అయితే మాకు పదకొండు అయింది, పదకొండు పన్నెండు అయింది మాకైతే.
కానీ టైమే ఏర్పడలేదండి, మాట్లాడుకుంటూ వేసేసరికి అసలు టైమే ఏర్పడలేదు. మంచి టైం పాస్ కూడా అయింది మాకైతే. కానీ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. వీడియో చివరి దాకా చూడండి. హరే కృష్ణ.